హలో ఫ్రెండ్స్, ముందు రోజు పప్పులేమి నానబెట్టకుండా హడావిడేం లేకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఇడ్లీ రవ్వ గోధుమ పిండి ఉంటే ఇలాగా దోశలు చేసుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. దానికోసం ఒక ప్యాన్లో ఇడ్లీ రవ్వ వేసుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. తర్వాత అది ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ సరిపోతుంది. ఇలా లైట్గా వేయించుకోవాలండి, మరీ ఎక్కువగా మాడిపోనివ్వకూడదు. తర్వాత వీటిని రెండు కలిపి ఒక బౌల్లో తీసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో రుచికి సరినంత ఉప్పు, కొంచెం కారము టేస్ట్ని బట్టి వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని ఇలా కలుపుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ దోశ పిండిలాగా జారుడుగా కలుపుకోవాలి. బాగా టైట్గా కలుపుకోవద్దండి, లూజ్గా వేసుకుంటేనే ఇవి చాలా బాగుంటాయి. ఇలా స్పూన్ సహాయంతో ఇలా కలుపుతూ ఉండాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ఉంటే చాలా బాగుంటాయి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్కి ఇలా ఆయిల్ రాసుకొని ఇలా దోశ పెనం పైన ఇలా రుద్దాలి. తర్వాత ఇలా గ్లాస్ సహాయంతో వేస్తే చాలా బాగుంటాయి, చిల్లులు చిల్లులుగా వస్తాయి. మనం మందంగా కావాలనుకుంటే కొంచెం పిండి అనేది కొంచెం ఈ రకంగా ఉండాలి. ఈ రకంగా కలుపుకుంటే కొంచెం మందంగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సైడ్లకి ఆయిల్ వేసుకొని లిడ్ పెట్టేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ తీసేసి ఈ దోశని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది. కరివేపాకు జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమీ లేనప్పుడు అంత హడావిడి లేకుండా పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటాయి. ఇంకో మెథడ్లో దోశలు అనేవి క్రిస్పీగా రావాలంటే, మెత్తగా కాకుండా చాలా క్రిస్పీగా ఉండాలంటే పిండి అనేది కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అంటే కొన్ని వాటర్ ఎక్కువ వేస్తే చాలా లూజ్గా అవుతుంది. ఇలా చిల్లులు చిల్లులుగా వస్తుంది. ఇలా కొంచెం ఈ రకంగా వేసుకొని ఇంకొక dosa కూడా వేస్తున్నాను చూడండి. ఈ dosa అనేది ఎలా వస్తుందో చూడండి. కొంచెం వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేస్తే ఇలా క్రిస్పీగా వస్తుంది. ఇంతే అండి, చాలా సింపుల్ సింపుల్గా ఇడ్లీ రవ్వ గోధుమ పిండితో దోశలు వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.